హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs. So ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నవవ్యాకృతి. సో ఇది వచ్చేసి ఫ్రైడే రోజు అనమాట అండి. మార్నింగ్ బట్టలు ఉతకడానికి కుదరలేదు, పూజ చేసుకునేసరికి లేట్ అయిపోయింది, మళ్ళీ వర్క్కి లేట్ అయిపోతుందని చెప్పేసి మార్నింగ్ స్కిప్ చేసేసాను అనమాట. ఇంకా ఈవినింగ్ వచ్చిన తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బట్టలన్నీ కింద ఉతికేస్తున్నా. యాక్చువల్లీ మా బాబు బట్టలు అసలు వాషింగ్ మిషన్లో వేస్తే మురికి అస్సలు పోవండి. పాపం వాడు స్పోర్ట్స్కి వెళ్తూ ఉంటాడు అండ్ హెవీగా స్వెట్ వస్తూ ఉంటుంది కాబట్టి ఇంకా అస్సలు ఉతకకుండా వేసామనుకోండి డైరెక్ట్గా, సో అట్టలు కట్టిపోతాయి అనమాట, అంత స్వెట్ వస్తుంది. అండ్ వాడికి స్వెట్ కంట్రోల్ అస్సలు నార్మల్గా ఉండదండి, బాగుంటుంది. అందుకోసం అని చెప్పేసి నాప్కిన్స్ హెవీగా ఇస్తూ ఉంటా. అండ్ దాంతోపాటు ఆ నాప్కిన్స్ నార్మల్వి సరిపోవు, అందుకని మళ్ళీ టర్కీ నాప్కిన్స్ కూడా కొన్ని ఇచ్చాను అనమాట. సో అందుకోసమే వాడి బట్టలు మస్ట్ అండ్ షుడ్గా కిందనే ఉతుకుతాను నేను, including banians, uniform shirts and కంప్లీట్గా అన్నీ. ఎందుకు అంటే అంత స్వెట్ వచ్చేస్తుంది అనమాట. సో పాపం వాడికి దానివల్లే కొంచెం హెల్త్ కూడా అప్పుడప్పుడు అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది. ఎనీవేస్ మొత్తానికైతే ఇంకా అట్లా ఆ రోజు ఒక చిన్న క్లిప్ అయితే తీసుకొని ఉండున్నాను. మళ్ళీ మధ్యలో అయితే వీడియో అయితే షూట్ చేయలేదండి. సో సాటర్డే వచ్చేసి కొంచెం పిల్లలకి హాలిడే ఇచ్చిన్నారనమాట. సో అప్పటిదాకా ఎగ్జామ్స్ జరిగినాయి, పిల్లలు కూడా బాగా టైర్డ్ అయిపోయారు. అంటే ప్రిపరేషన్ ఎగ్జామ్స్ ఒక సెట్ పెట్టారు, మళ్ళీ తర్వాత రెగ్యులర్ ఎగ్జామ్స్ కింద పెట్టున్నారు. సో అందుకే హాలిడేస్ ఇవ్వడంతో ఇంకా ఆ రోజు మార్నింగ్ కుకింగ్ ఏం చేయలేదు, వాళ్ళని వంట చేసుకోమన్నాను. అంటే రైస్ పెట్టుకోమన్నా. సో వాళ్ళు ఏం చేశారంటే రైస్ పెట్టుకొని చక్కగా ఆవకాయ పచ్చడి వేసుకొని తినేశారనమాట. సర్లే అని చెప్పేసి నా వర్క్ అయిపోయింది ఎర్లీగా అని చెప్పేసి వచ్చినాక ఇంకా మళ్ళీ వాళ్ళకి టమాటా చారు పెట్టేసి, ఇంకా మళ్ళీ సండే కదా కొంచెం పిల్లల కోసం అని చెప్పేసి ఆల్రెడీ నా దగ్గర అన్ని డ్రై పౌడర్స్ ఉన్నాయి, జొన్నపిండి, మినప్పిండి, తర్వాత రైస్ ఫ్లోర్ ఇవన్నీ ఉండడంతో కొంచెం నైటే ముందు రోజు నైటే కలిపి పెట్టేస్తే ఫర్మెంటేషన్ అవుతుంది కదా అని చెప్పేసి, సో నాకు అందాదిగా సరిపోయేటట్టుగా కొంచెం జొన్నపిండి, బియ్యపిండి, దాంతోపాటు మినప్పిండి ఇవన్నీ తీసుకొని చక్కగా కలిపేసి సాల్ట్ వేసి సో పెట్టేశాను అనమాట. మార్నింగ్ కల్లా మంచిగా ఫర్మెంటేషన్ అయిపోయింది. సో దోశలు అంటే నార్మల్ దోశ వచ్చినంత క్రిస్పీగా అట్లా రావు, కానీ మీడియంగా వస్తే హెల్త్కి కూడా చాలా మంచిది అని చెప్పేసి నేను ఇంకా అలా కలిపాను.
సండే అనుకుంటాం కానీ ఆడవాళ్ళకి అసలు సండే రోజు అస్సలు తీరికుండదండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నేను వర్క్ స్టార్ట్ చేసిన కాడ నుంచి సండే అస్సలు రెస్ట్లే ఉండట్లేదు. ఏదో ఒక వర్క్ ఉంటానే ఉంటుంది. ఏంటి అంటే పెండింగ్ పడిపోతాం. అంటే రోజు రెగ్యులర్గా హడావుడిగా వర్క్ చేసుకుంటూ అటు ఇటు అనుకుంటే స్కిప్ చేస్తూ ఉంటాం కదా ఏదో ఒకటి, అదంతా మళ్ళీ సండేస్లో సార్ట్అవుట్ చేసుకోవాల్సి వస్తుంది. అందుకోసం అని చెప్పేసి సండే నాకు లేట్ నైట్గా లేవడం అంటే సండేస్లో లేట్ మార్నింగ్ అంటే సిక్స్ అనమాట. అందుకే ఇక్కడ టైం కూడా చూపించున్నాను మీకు. సో అట్లా మార్నింగ్ సిక్స్కి లేచి ఇంకా హెయిర్ అంతా ఆయిల్ పెట్టేసుకున్నాను అనమాట. బాగా హెడేక్ వస్తుంది. అండ్ బట్టలు ఉన్నాయి కొన్ని ఫోల్డింగ్స్ చేయాల్సినవి. పొద్దు పొద్దున్నే నాకు అట్లా బట్టలు ఉంటే భలే చిరాకు లేస్తుంది. అందుకే అలుకు కూడా చల్లకుండా ముందైతే బట్టలన్నీ ఫోల్డ్ చేద్దామని చెప్పేసి కూర్చున్నా సెట్ చేసుకొని. యాక్చువల్లీ మా పాపను పంపిద్దాం అనుకున్నానండి. సండే కదా, కొంచెం అప్పుడప్పుడు సండేస్లో మనం వాకిలు ఊడ్చమని ఇట్లా చెప్తూ ఉంటే కొంచెం నేర్చుకుంటారు, ఫ్రీగా వచ్చేసేది వర్క్ అనుకున్నా కానీ బట్ మళ్ళీ నీళ్ళు అటు ఇటు పోతాయి. ఆల్రెడీ నీళ్ళు వచ్చున్నాయి వాకిల్లో అప్పటికే. సో అందుకని చెప్పేసి మళ్ళీ నేనే ఊడ్చుకొని నేనే ముగ్గేసుకున్నాను అనమాట. I'm so sorry అండి, ఇక్కడ వాయిస్ చాలా డల్గా అంటే గరుగ్ గరుగ్గా అట్లా వస్తుంది. Why because నేను యాక్చువల్లీ ఫాస్టింగ్లో ఉన్నాను అనమాట. ఫాస్టింగ్ చేసేటప్పుడు కంప్లీట్గా ఏం తీసుకోలేదనుకోండి, వాయిస్ చాలా డల్గా వస్తుంది. దానికి సంబంధించిన వీడియో నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తా, ఓకేనా? సో ఇంక ఇక్కడ మొత్తం బట్టలన్నీ ఫోల్డింగ్స్ చేస్తున్నాను. అస్సలు ఖాళీగా లేనండి సండే రోజు అనే కానీ మొత్తం సాధ్యమైనంత వరకు అన్నీ మళ్ళీ కిచెన్లో పై పైన సర్దుకుంటూ అట్లా చిన్న చిన్నగా సార్ట్అవుట్ చేసుకున్నాను. అన్ని వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే ఓపిక ఉండట్లేదు అనమాట. ఎంతవరకు విజిబిలిటీ చూపించగలను, ఎంతవరకు ఓపిక ఉంటే అంతవరకే తీస్తున్నాను. సో ఇంక ఇక్కడ అలుకు జల్లేసుకొని నేనైతే నీట్గా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. సో మా పాపకి అప్పుడప్పుడు నేర్పిద్దాం అని చెప్పి చూస్తున్నాను కానీ అస్సలు కుదరట్లేదు. ఉన్నంతలోనే టైం సెట్ చేసుకుంటా ఉన్నాను అనమాట. దానికి తోడు ఎగ్జామ్స్ అయిపోయినాయి. సో వీకెండ్ కదా కొంచెం రెస్ట్ తీసుకుంటారులే అని చెప్తే వాళ్ళు కూడా నాతో పాటు మళ్ళీ సిక్స్కి లేచిపోయారనమాట. సో అందుకోసం అని చెప్పేసి వాళ్ళకైతే వర్క్ ఎక్కువ నేనైతే ఫోర్స్ చేయలేదు. ఇంక ఇక్కడ పల్లీలు కానీ ఉప్మా రవ్వ కానీ ఎప్పుడు కావాలంటే అప్పుడు మందమే తెచ్చుకుంటానండి. ఎందుకంటే ఇవి అస్సలు నాకు నిలవే ఉండట్లేదు అనమాట. ఎస్పెషల్లీ పల్లీలు, ఉప్మా రవ్వ అండ్ చింతపండు కూడా అస్సలు నిలువ ఉండట్లేదు. బాగా బ్లాకిష్ అయిపోవడం, లేకపోతే దాంట్లో కూడా పురుగులు వస్తున్నాయండి బాబు. అందుకోసమే ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఒక పావు కిలో పావు కిలో అట్లా తెప్పించుకుంటూ ఉంటాను అనమాట. సో తెచ్చుకొని మళ్ళీ చెత్తబుట్టలో పోసేదానికంటే ఇది బెటర్ అనిపిస్తుంది నాకు.
సో ఇంక ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి చక్కగా టీ పెట్టేసుకున్నాను. దాంతోపాటు సైమంటేనియస్గా చట్నీ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలు వెజిటేబుల్స్ తెచ్చిన తర్వాత కొంచెం సర్దమంటే ఆ పాతయి అట్లనే ఉంచేసి అడుగును పెట్టేసి మళ్ళీ ఫ్రెష్ వెజిటేబుల్స్ పైన పడేస్తున్నారు. తద్వారా ఏమవుతుందంటే మొత్తం ఖరాబ్ అయిపోతున్నాయి, పండిపోవడం, డ్రై అయిపోవడం, కొన్ని ఏమో కుళ్ళిపోవడం ఇట్లా అయిపోతున్నాయి. అవన్నీ ఏరుకుంటూ చూసారా అసలు మల్టీ టాస్కింగ్ వర్క్ అంటారనమాట ఈ సిచ్యువేషన్ చూస్తే. ఒక పక్క పల్లీలు వేయించుకుంటూ ఒక పక్క ఇవన్నీ మిర్చి సార్ట్అవుట్ చేస్తున్నాను. ఎండ్ ఆఫ్ the day పల్లీలన్నీ నీట్గా వేగిపోయాయి. ఇంకా వాటిని అంటే ఎప్పుడూ నేనైతే పొట్టు తీయను, ఎప్పుడన్నా ఒకసారి కొంచెం నాకు పల్లీలు డౌట్గా ఉన్నాయంటే ఇట్లా రోల్ చేసామనుకోండి చక్కగా ఏదన్నా చిన్న పచ్చడి బండతోని చక్కగా అవన్నీ బద్దలు బద్దలుగా విడిపోతాయి అన్నమాట. సో అప్పుడు కొంచెం ఇంకేమన్నా పుచ్చులు అట్లా ఉంటే కూడా పల్లీలలో కనిపిస్తాయి. అందుకోసం అని చెప్పేసి ఇంకా నేను నీట్గా అట్లా చేసేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి చక్కగా వేయించిన పల్లీలన్నిటినీ బయటికి తీసుకెళ్ళి మంచిగా చెరుక్కొని వచ్చేసానండి. ఇక్కడ పచ్చిమిర్చి కూడా చాలా వరకు వేస్టేజ్ పోయినాయి, కోపం వచ్చేసింది. బట్ ఏం చేస్తాము, వాళ్ళకి టైం ఉండదు, నాకు టైం ఉండదు, అందరం పరిగెట్టే పనిలోనే ఉంటాము. సో మళ్ళీ లేట్ చేసామనుకోండి వర్క్ ఎక్కడిదక్కడ అయిపోతూనే ఉంటుంది. మనం కూడా అండర్స్టూడ్ చేసుకోవాలి. పాపం వాళ్ళైతే ఇంకా దారుణంగా ఎయిట్కే పరిగెడతారనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఈ పల్లి పొట్టు వచ్చినప్పుడల్లా ఇట్లా ఖాళీ జాగా వేస్ట్ ప్లేస్ ఏదన్నా ఉంటే బాగుండు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అవి ఊడుస్తూ ఉంటాయి, ఇటు ఊడిస్తే అటు ఎగిరిపోతూ ఉంటాయి అన్నమాట, థర్మాకోల్ బాల్స్ లాగా. సో ఇంక ఇక్కడ మొత్తానికి పల్లీలంతా చెరిగేసుకొని తీసుకొచ్చుకొని పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. సో వ్లాగ్ చూస్తే మొత్తం నా పని అంతా ఉతుకుడు కడుగుడుతోనే ఉంటుంది. ఇక్కడ పచ్చిమిర్చి విరిచి వేశాను ఆల్రెడీ, అయినా కానీ అవి టాప్ టాప్ మన పేలిపోతున్నాయి. ఎందుకు పేలుతున్నాయో అర్థం కావట్లేదు. సో అచ్చం పల్లీలు కాకుండా కొంచెం పుట్నాల పప్పు కూడా యాడ్ చేస్తున్నానండి. సో అది కంప్లీట్గా వేయించుకుంటే బాగోదు, అందుకే స్టవ్ ఆఫ్ చేసేసి ఎలాగో అది చల్లారాలి కాబట్టి ఆ చల్లారేలోపు ఈ పుట్నాల పప్పు కూడా కొంచెం మగ్గినట్టుగా ఉంటుందని కొంచెం యాడ్ చేసేసి అట్లా ఇట్లా టాస్ చేసేసి అట్లా పెట్టేశాను అనమాట. సో ఇంక ఇక్కడ చట్నీ కోసం ప్రిపేర్ చేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నా. అండ్ చట్నీ ఎప్పుడన్నా తాలింపు వేసుకుంటే ఆవాలు మంచిగా వేసుకోండి. అంటే ఒక four teaspoons five teaspoons క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకుంటే ఆవాలు ఉంటే పోపులో చాలా టేస్ట్ వస్తుంది. నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. మస్ట్ అండ్ షుడ్గా అంటే పచ్చెనగపప్పు లేకపోతే మినపప్పు ఇవి ఉన్నా లేకపోయినా ఆవాలు రెండు టీ స్పూన్లు జీలకర్ర, ఆవాలు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో, కరివేపాకు వేసుకొని తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది అనమాట చట్నీ. సో ఇంక ఇక్కడ నేను ఎక్కువగా వేసుకుంటున్నాను, ఉన్నప్పుడు వేసేస్తాను, లేనప్పుడు సపోర్ట్ చేయకుండా కూర్చుంటాను అనమాట. అది నా సంగతి. సో అట్లా ఇంకా చట్నీ అయితే తాలింపు పెట్టుకుంటున్నా. సండే అనే కానీ మధ్యాహ్నం వరకు కుకింగ్ తర్వాత ఇదే సరిపోయింది. మధ్యాహ్నం నుంచి కాస్త కొద్దిసేపు రిలాక్స్ అయ్యి మళ్ళీ బట్టలన్నీ ఫోల్డింగ్స్ చేసుకొని, దేవుడా ఎంత హెక్టిక్ అయిపోయిందంటే అంత హెక్టిక్ అయిపోయింది. మళ్ళీ కార్తీక పౌర్ణమి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నీట్గా దులపాలండి ఇల్లంతా. అక్కడక్కడ మొత్తం బూజు పట్టుకుపోయింది, బీరువా వెనకాల షెల్ఫుల్లో, తర్వాత పైన సబ్జాల పైన అట్లా మొత్తం బూజు అయితే ఉంది, కనిపిస్తూ ఉంది. సరే ఈ నాలుగు రోజులు ఊరుకొని మళ్ళీ సంక్రాంతి వస్తుంది కదా, కార్తీక పౌర్ణమి అయిపోయిన తర్వాత కొంచెం పిల్లలకి క్రిస్మస్ హాలిడేస్ వస్తాయి. సో ఆ టైంలో కొంచెం చూసుకొని మళ్ళీ స్టార్ట్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. అండ్ ఏదన్నా వర్క్ ఉంటే ముందే ప్లాన్ చేసుకుంటూ ఉంటా, ఎప్పుడు హాలిడేస్ వస్తే ఎప్పుడు టైం ఉంటుంది, ఇదంతా చూసుకుంటూ ఉంటా అనమాట. సో ముందు మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఫిక్స్ అవ్వలేదనుకోండి, కొన్ని కొన్ని పనుల్లో అసలు చేయలేము, విసుగొచ్చేస్తుంది. ఇంకా అట్లా మా పిల్లలకి టిఫిన్ పెట్టేసి, వాళ్ళు టిఫిన్ తిన్న తర్వాత నేను కూడా తినేసి ఈ బ్యాగులు బాస్కెట్లు అన్నీ ముందేసుకున్నానండి. పాపం స్కూల్లో పిల్లలు ఊరికే తొక్కేస్తున్నారంట, మొత్తం మట్టి మట్టిగా ఉంటున్నాయి. అట్లా పంపిద్దాం అంటేనేమో నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు, ఏంది బ్యాగులే ఉతుక్కోరా ఈ పిల్లలు, వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ బ్యాగులే ఉతకదా అన్నట్టుగా అనుకుంటారేమోనని ఉతకడం వల్ల అతిగా ఉతికి ఉతికి అయ్యో చినుగుడు పట్టి ఒకటికి నాలుగు సార్లు కుట్టించుకోవడం అయిపోతుంది. అట్లనేమో ఉతకకుండా ఉంటే దుమ్ము కొట్టుకొని మరీ గలీజ్గా ఉంటున్నాయి, మురికి మురికిగా, ఏం చేయాలో అర్థమవుతలేదు. సో ఎట్టయితే ఏమైంది, ఒక వంద రూపాయలు ఇచ్చి కుట్టించుకుందాం అవసరమైతే అని మళ్ళీ ఉతకడం స్టార్ట్ చేశాను అనమాట. సో అట్లా మొత్తం ఉతికేసుకొని మళ్ళీ ఆరేసుకున్నాను. కొన్ని బట్టలు ఉంటే మళ్ళీ ఉతికేసుకోవడం, ఇంక ఇంతే, ఉతకడం కడగడం తొడవడం ఇదే పని సరిపోయింది మొత్తానికి. సో దానికి తోడు ఎండ కూడా వస్తుంది కదా, సో అట్లా అనమాట. మళ్ళీ అయిపోయింది కదా పని, మళ్ళీ నాలుగు ఆలుగడ్డలు పీల్ ఆఫ్ చేశాను అనమాట. చేసిన తర్వాత ఓకే మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి వద్దాం, స్నానం చేసుకొని వచ్చి అట్లా లైవ్ చేసుకుంటూ కుక్ చేద్దాం అని చెప్పేసి ఇంకా నాలుగు ఆలుగడ్డలు తీసిన తర్వాత గుర్తొచ్చింది, సర్లే అని మళ్ళీ బాత్కి వెళ్ళిపోయాను అనమాట. సో అట్లా లైవ్ చేసుకుంటూ ఆలుగడ్డ కూర అయితే కుక్ చేశానండి. So end of the day ఇప్పటి వరకు అయితే నాతో ఉండి నన్ను సపోర్ట్ చేస్తూ నా వీడియోస్ అన్నిటినీ లైక్ చేసి సో ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన అందరికీ thank you, thank you so much అండి. ఇంకొక టెన్ సబ్స్క్రైబర్స్ అయితే టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అవుతారు, దగ్గరలో ఉంది కాబట్టి. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కంటెంట్ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి అండ్ సజెస్ట్ చేయండి. ఇంకెవరికైనా మీ నా వీడియోస్ నచ్చుతూ ఉంటే షేర్ చేయండి. సో ఇక్కడ మా అమ్మగారేమో వినపడదనమాట, చీరలు ఇచ్చింది అంచులు ఫాల్ వేయమని చెప్పేసి, బ్లౌజ్ పీస్ కట్ చేయాలంట. సో ఎనభై పాయింట్లు సరిపోద్దా అంటే అర్థం కావట్లేదు, అందుకని మళ్ళీ తీసుకొచ్చి కొంచెం ఐదో తరగతి వరకు చదువుకుంది, అందుకే రాసి చూపిస్తే మళ్ళీ అర్థమవుతుంది అనమాట. ఇంత కష్టపడాలి, ఇంకా ఈవినింగ్ అట్లా రిలాక్స్ అయిపోదాం అనుకుంటే ఎక్కడ మా పాప హెడ్ బాత్ చేసింది కదా, మళ్ళీ ఆయిల్ పెట్టుకొని జుట్టు అంతా దువ్వి నెక్స్ట్ డేకి సపోర్ట్ చేయకపోతే ఇంక అంతే, ఆ జుట్టు ఇక అట్టలు అట్టలు అయిపోతుంది, చిక్కులు చిక్కులు.
సో అట్లా నా డే అయితే కంప్లీట్ చేశానండి. మీకు ఎలా అనిపించింది ఏంటిది అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ వీడియోస్ నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నలుగురికి షేర్ చేస్తే యూట్యూబ్ అల్గారిథం అనేది మన వీడియోస్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అట్లా ఈవినింగ్ సరదాగా కాసేపు ఆమెతో ముచ్చటేసుకొని కాసేపు టీ తాగి వీడియో అయితే ఎండ్ చేస్తున్నా. అండ్ ఆ రోజు సండే ఈవినింగ్ కూడా ఎండ్ చేశాను అనమాట. సో మరొక మంచి వీడియోతో కలుస్తానండి. లక్ష్మీరమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి. మరి ఉంటాను. నమస్తే. Thank you అండి. Thank you so much all of you. Thank you.